హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసరికండి నైట్ పడుకునేటప్పుడు అస్సలు అంటే ఫీవరే లేదండి. మార్నింగ్ నిద్ర లేచేసరికి ఫుల్ ఫీవరు, బాడీ పెయిన్స్ అయితే ఎక్కువ, చాలా అంటే చాలా ఎక్కువగా ఉండేసరికి ఇంకా మా హస్బెండ్కి అయితే నేను చెప్పలేదండి. ఎందుకంటే నా గొంతు కూడా చాలా వాసిపోయింది, నాకు అది తెలుసు. అంటే టాన్సిల్స్ అలా వస్తే ఈ విధంగా ఉబ్బిపోతుంది. వాళ్ళు ఏం చెప్పారంటే ఈసారి టాన్సిల్స్ వస్తాయండి, వాళ్ళు అంటే సర్జరీ చేయాలన్నారు. ఇంకా ఆ భయంతో ఎక్కడ సర్జరీ చేస్తారనేసరికి నేనైతే మా హస్బెండ్ చెప్పలేదు. మా హస్బెండ్ కాసేపు డ్యూటీ నుంచి వచ్చి చూసి ఏంది డల్గా ఉండేసరికి నేను చెప్పకపోతే మా పిల్లలు చెప్పారు ఇట్లా మమ్మీకి ఫీవర్గా ఉండేసరికి. కానీ మా ఆయన ఒప్పుకోకుండా తిట్టి రెండు తిట్లు తిట్టి హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళగానే వన్ నాట్ ఫోర్ అనేది ఫీవరు. ఇంకా అయితే వాళ్ళైతే అడ్మిట్ అవ్వమన్నారు. ఇంకా అడ్మిట్ అవ్వడానికి పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కదండి, ఇంకా అందుకని ఇంకా అమ్మ వాళ్ళు ఉన్నారు, అత్తమ్మ వాళ్ళు చూసుకుంటారు. కానీ అదే కొంచెం బాధగా అనిపిస్తుంది కదా పిల్లలు ఇంటి దగ్గర మనం అక్కడ ఉంటే. అందుకనైతే లేదండి ఇంటికి వెళ్ళాలనేసరికి వాళ్ళు ఏమో ఒక టూ సెలైన్స్ అయితే ఇలా పెట్టారు. పెట్టిన తర్వాత కొంచెం బెటర్ అండి, చాలా వీక్గా ఉన్నాను. ఇంక తర్వాత ఇంకా డాక్టర్ అయితే కొంచెం బయటికి వెళ్ళారు. ఇంకా రౌండ్స్కి వెళ్ళేసరికి నేను ఇంకా ఆడ కూర్చొని కొంచెం డల్, అంటే అసలు నైట్ అంతా ఫుడ్ సరిగ్గా తీసుకోలేదండి, అందువల్ల అయితే మరీ వీక్ అయిపోయాను. ఇంకా తర్వాత వచ్చేసరికి ఇంకా సెలైన్ పెట్టినా కొంచెం బెటర్గా బాగానే ఉండింది. ఇంకా వాళ్ళైతే ఎక్కువ మజ్జిగ తీసుకోమన్నారు. నెక్స్ట్ అదే టెంకాయ నీళ్ళు ఎక్కువగా తాగమన్నారు. అంటే ఇప్పుడు వాసిపోయినప్పుడే సర్జరీ చేయరన్నారు, అది కొంచెం మేలైంది, కొంచెం భయం తగ్గింది. అంటే కొన్ని తర్వాత వాపు తగ్గిపోయింది, ఆ సర్జరీ చేస్తా అన్నారు. ఇంక సరే అని ఇంక డాక్టర్ కాడికి వెళ్తే ఆ మాట చెప్పి మెడిసిన్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంక బయటకు వచ్చేసాం. ఇంకా అది చేతికి కట్టిన సెలైన్ కట్టింది కూడా తీసేసారండి. ఇక్కడ ఇంకా వెయిట్ చేస్తుంది చాలా కొంచెం అప్పటికి ఇంకా నీరసంగానే ఉంది. ఇంక మా హస్బెండ్ బయటగా మెడిసిన్స్ అవి తీసుకుని వచ్చేసరికి నేను ఇంకా అక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాను. అది కూడా అండి ఒక దగ్గర వేశారండి ఫస్ట్ ఇంజెక్షన్, అక్కడైతే నరం దొరకలేదని వదిలేసి ఇంకో దగ్గర సరే ఫుల్ బ్లడ్ అంతా వచ్చేసేసింది. ఇంకా చా దానివల్ల ఇంకా నీరసం అయిపోయింది. ఇంకా సరే అని ఇంకా ఆ రోజంతా ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకున్నా. అస్సలకైతే ఏం పని చేయలేదండి. అసలు చూసారు కదా ఇంట్లో ఏం పని చేయ ఏ విధంగా ఉంటుంది ఇల్లు, షింకు నిండా అసలు అంట్లు అసలుకి అసలు అంటే టూ డేస్ అంటే ఆ రోజంతా చేయలేదు. నెక్స్ట్ డే అసలు అస్సలు కంటే కొంచెం కూడా ఓపిక లేదండి, ఫుల్గా ఫీవర్ ఉండింది. ఇంకా సెలైన్ పడిన తర్వాత కొంచెం బెటర్గా ఇంకా మా హస్బెండ్ అవ్వాలి నువ్వేం పని చేయనక్కర్లేదులే అంటా అనేసరికి ఇంక సరే అని ఇంకా వాళ్ళే చేసుకుంటూ ఉన్నారు. ఇంకెంతైనా అంట్లు అవన్నీ ఉండేసరికి చూసే ఇల్లు కూడా అసలు ఎంత గందరగోళం అయిపోయిందంటే అంత గందరగోళం అయిపోయింది. ఇంక మనకి కొంచెం తెల్లారేసరికి కొంచెం పర్లేదండి, ఆ ట్యాబ్లెట్స్ బాగా తగ్గింది. కానీ హై పవరు చాలా తగ్గింది. ఇంకా తర్వాత ఇంక నేను ఇంకా నీట్గా మొత్తం సర్దేశాను. ఇక్కడంతా అంట్లన్నీ బయట వేసేసుకొని ఇంకా నీట్గా అదంతా క్లీన్ చేసేసుకున్నానండి. షింక్ అంతా క్లీన్ చేసేసుకొని మొత్తం గ్యాస్ బండ పైన మొత్తం బాగా చేసేసుకొని ఇంకా అమ్మ వచ్చింది, నువ్వేం చేయబడలేదులే నేను కడుగుతాననేసరికి ఇంకా అమ్మ అంతేనా అమ్మలే కదండి ఇంక చూడలేరు కదా. ఇంకా అమ్మ వచ్చి మొత్తం అంట్లన్నీ కడిగిచ్చేసేసింది. ఇంకొంచెం ఇంట్లో కూడా పని మొత్తం చేసేసుకుంది. ఇంకా ట్యాబ్లెట్స్ విషయానికి వస్తే అండి, ట్యాబ్లెట్ ఒక్క ట్యాబ్లెట్ అయితే మరీ అండి చాలా ట్యాబ్లెట్స్ ఇచ్చి ఒక్కొక్క ట్యాబ్లెట్ అయితే ఒక ట్యాబ్లెట్ వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. అదేవిధంగా ఇంకో ట్యాబ్లెట్ సెవెంటీ రూపీస్, అట్లా చాలా కాస్ట్ ఉన్న ట్యాబ్లెట్స్ కూడా. ఇంకేందంటే ఇంకేం చేస్తాం, అవన్నీ మింగితే మనకు బాగా తగ్గుతుంది, చాలా వరకు బెటర్ పర్లేదు. వన్ డే టూ డేస్కి ఇప్పుడు కూడా కొంచెం గొంతు అలాగే ఉంది, కానీ చాలా వరకు మేలండి, చాలా వరకు తగ్గింది.
ఇంక ఈ టెన్ డేస్కి ఇచ్చే టాబ్లెట్స్ అవి కానీ తగ్గిన సర్జరీ చేయించుకోవాలి. అది ఇంకా సర్జరీ ఇంకెట్టైనా తప్పదండి. నాకు ఎయిత్ క్లాస్ నుంచి ఉన్నాయి. కానీ అప్పుడు పర్లేదండి. ఇంక మ్యారేజ్ అయిన తర్వాత ఇంకా ఎక్కువ అంటే మన ఇష్ట ప్రకారం మనం అన్ని డ్రింక్స్ అవన్నీ తాగకూడదు అంటారు. ఇంకా ఎండలకి అన్నీ వేడి ఎక్కువ చేసినా అది అలా వస్తూ ఉంటాయండి. ఇంకా అట్లా మనం కంట్రోల్గా ఉండాలి, కానీ ఉండలేం కాబట్టి ఈ విధంగా అవుతూ ఉంటుంది. ఇంకా ఫీవర్ ట్యాబ్లెట్స్, ఇంకా పెయిన్ కని అంటే వాపు తగ్గడానికని అవన్నీ ఇచ్చారు. ఇంకా అవన్నీ మింగి ఇంకా రసం అన్నం ఎక్కువ మజ్జిగ తీసుకోమన్నారు. ఇంకా వాటితోనే తింటూ ఉన్నానండి. నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. ఓకే అండి, బాయ్.